అమ్మా, నువ్వు రోజు ఎందుకు నన్ను హనుమాన్ చాలీసా చదువుకోమంటావు?
నేను నిన్ను ఎందుకు హనుమాన్ చాలీసా చదువుకోమంటానో చెప్తా. ఇది చెప్పాలంటే ఫస్ట్ నేను ఒక క్వశ్చన్ అడుగుతారా. అసలు హనుమాన్ చాలీసా రాసింది పాడింది ఎవరు చెప్పు?
ఏమో అమ్మా, ప్లీజ్ అమ్మ, ఒక ఇంటి అవా.
నిధీష్, నువ్వు లాస్ట్ దోహా చదువుతావు కదా, అదేం దోహా చెప్పు?
తులసీదాస సారే చేనా కీజే మాత హృదయమా డేరా.
అందులోనే ఉందిరా ఆన్సర్. తులసీదాస్ గారు రాశారు హనుమాన్ చాలీసా.
అవునా అమ్మా?
ఈయన పూర్తి పేరు శ్రీ గోస్వామి తులసీదాస్. ఈయన హనుమాన్ చాలీసా ఒకటే కాదు, హనుమాన్ బాహుక్, సంకటమోచన హనుమాన్ స్తోత్రం, ఇంకా రామచరితమానస్ కూడా ఈయనే రాశారు. రోజు తులసీదాస్ గారికి హనుమంతుడు కనిపించాడంట. కనిపించినప్పుడు ఆ సంతోషంలో ఆయన పాడిన దోహాలే ఈ హనుమాన్ చాలీసా. ఈ హనుమాన్ చాలీసా మొత్తం 40 దోహాలు ఉంటాయిరా. అయితే ఆ హనుమాన్ చాలీసా చదివినప్పుడు హనుమంతుడు ఎంతో సంతోషపడ్డాడంట. సంతోషపడి తులసీదాస్ని నువ్వు ఏదైనా ఒక వరం కోరుకో అని అడిగాడంట. అయితే అప్పుడు తులసీదాస్ నాకు ఏ వరం వద్దు, నిన్ను చూసిన సంతోషం చాలు ప్రభు అని అన్నాడంట. అయితే సరే, నేనే నీకు ఇంకొక వరం ఇస్తా. ఆ వరం ఏంటంటే, ఎవరైతే ఈ హనుమాన్ చాలీసా భక్తితో రోజు చదువుతారో వాళ్ళని నేను ఒక కన్న తండ్రిలాగా, ఇంటికి పెద్ద కొడుకులాగా ఎప్పుడు కాపాడుతూనే ఉంటా అని ఆయనకి ఒక వరం ఇస్తాడనమాట.
హనుమంతుడు ఇంత మంచి వరం ఇచ్చాడా అమ్మా?
అవును నాన్న, అందుకే నేను రోజు హనుమాన్ చాలీసా చదువుకోమంటా. నువ్వు రోజు చదువుకున్నావు అనుకో, నీకు ఏ కష్టం రాకుండా హనుమంతుడు ఎప్పుడూ నిన్ను కాపాడుకుంటూ నీ తోడుగుంటాడు.
సరే అమ్మా.
రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి.